మనము బంగాళాదుంప టమాటా చేసుకుందామా? దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక టూ మిర్చి, ఒక ఆనియన్, కొత్తిమీర, కరివేపాకండి. సన్నగా కట్ చేసుకున్నానండి, ఎందుకంటే మనకి కర్రీలో కనపడితే తీసి పక్కన వేయకుండా సన్న సన్నగా కట్ చేసి పెట్టుకుంటే వాళ్ళు తీయలేరు. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయచ్చు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా అల్లం ఇలా తురుముకొని చిన్నులపై ఇట్లా కొంచెం గట్టిగా ఇలా నొక్కేసేసి పెట్టుకుంటే ఈ టేస్ట్ వేరే ఉంటుందండి. అదేవిధంగా నాలుగు టమాటా, ఒక ఫోరు బంగాళదుంపలు, నాలుగు బంగాళదుంపలు వేసానండి. సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాం. ఇది చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, కర్రీలోకి బాగుంటుంది, ఫ్రైడ్ రైస్లోకి బాగుంటుంది, అన్నిట్లో ఆల్ ఇన్ వన్ కర్రీ అనమాట ఇది. బంగాళాదుంప టమాటా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయచ్చు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా ఇది ఇలా అల్లం తురుముకొని ఈ చిన్నులపైన ఇలా నొక్కి పెట్టుకుంటే ఈ టేస్ట్ అలాగే ఉంటుంది. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేసుకుందామా? పాన్ పెట్టేశానండి. ఎందుకు కుక్కర్లో పెడతానంటే కుక్కర్లో తొందరగా పోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి తొందరగా రెడీ చేయొచ్చు కదా. అది గిన్నె అనుకో చాలాసేపు పడుతుంది. ఇది కుక్కర్లో పెట్టామంటే తొందరగా అయిపోతుంది అనమాట. అందుకని నేను ఎక్కువ కుక్కర్ ప్రిపేర్ చేస్తాను. అయితే మా ఇంట్లో అన్నీ అలాగుంటాయండి. నాన్ వెజ్కి అలాగుంటే వెజిటేరియన్కి సపరేట్ ఉంటుంది. కొన్ని కుక్కర్లు వెజిటేరియన్కి, కొన్ని కుక్కర్లు నాన్ వెజ్కి, అట్లా అనమాట. కుక్కర్ పెట్టేసుకున్నాను. దాంట్లో వన్ అండ్ హాఫ్ ఆయిల్ వేసానండి. దీంట్లో చిన్న చెక్క, ఒక లవంగం. స్టీల్ కుక్కర్ కాబట్టి తొందరగా అయిపోతుందండి వంట. దీంట్లో ఆనియన్. ఈ కర్రీ రెడీ అవడానికి మ్యాక్సిమం ఫోర్ మినిట్స్లో అయిపోతుందండి, అంత ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం మంచిగా ఆనియన్ గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందాము. ఆనియన్ని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే కూర టేస్ట్ వస్తుందండి ఎక్కువ. దాంట్లో కొంచెం పింక్ సాల్ట్ పావు స్పూను, కొద్దిగా పసుపు, వీటిని అల్లం తురుము పెట్టుకున్నాం కదా, అల్లం, చిన్నుల్లిపాయ. ఒకసారి ఇలా ట్రై చేయండి, అల్లం పేస్ట్ కాకుండా చాలా బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు. దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఆలుగడ్డ వేసుకుందాం. బంగాళాదుంప, ఆలుగడ్డ ఏదైనా ఒకటే కదండి. దుంపేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం కారం, టమాటాలు బాగా ఏగిపోయినాయండి, దగ్గరకు వచ్చేసింది. కొంచెం కారం, కొద్దిగా ధనియాల పౌడర్, ఇంట్లో కొన్ని వాటర్ పెట్టేసి రెండు విజిల్స్ రానిస్తే బంగాళాదుంప టమాటా రెడీ. రెండు విజిల్స్ వచ్చిందండి, బంగాళాదుంప టమాటా రెడీ. వేడివేడిగా టేస్ట్ చేయండి. చపాతీ కానీ పూరి కానీ మీకు ఇష్టం, మీకు దేంట్లో కావాలంటే దాంట్లో వేసుకొని తినేసేయచ్చు.